ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో కీర్తనల గ్రంథములో వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు ముప్పై మూడవ కీర్తన నుండి మరికొన్ని విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. ప్రభు మాత్రమే ఆయన ప్రజలకు సహాయము అని ఈ కీర్తన ప్రకటించొచ్చు ఉన్నది. పద్దెనిమిదవ వచనాన్ని పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుంటే, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచు ఉన్నది అని కీర్తనకారుడు మాట్లాడుచు ఉన్నాడు. ఇక ముప్పై నాలుగవ కీర్తన మనం చదువుకుంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నీతిమంతులకు సహాయకునిగా ఈ కీర్తన వర్ణిస్తూ ఉంది. రాజు అయినటువంటి అబీమెలెకు దావీదును చంపాలి అనుకున్నప్పుడు ఈ రాజైన అబీమెలెకు ఎదుట దావీదు వెర్రివాని వలె నటించాడు. ఆ సమయంలో ఈ దావీదుకు తప్పనిసరిగా కలిగేటువంటి మరణం ఏదైతే ఉందో ఆ మరణము నుండి ప్రభు అతనిని రక్షించినప్పుడు ఈ కీర్తన దావీదు రచించాడు. గనుక ఈ కీర్తనలో ఒకటో వచనాన్ని, ఆరో వచనాన్ని, ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ వ్రాయబడినటువంటి మాట, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును అని మొదటి వచనములో మాట్లాడుచున్నాడు. ఆరవ వచనాన్ని మనం చదువుకుంటే, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని రక్షించెను అని ఆరవ వచనములో కీర్తనకారుడు తెలియచేయిచు ఉన్నాడు. ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుంటే, యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని ఈ వచనములో పలుకుచు ఉన్నాడు. ఏడవ వచనాన్ని కూడా మనం చదువుకుంటే, యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని దావీదు గ్రహించాడు. పదిహేనవ వచనాన్ని పద్దెనిమిదవ వచనాన్ని కూడా మనం చదువుకుంటే, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగినటువంటి మనస్సు గలవారిని ఆయన రక్షించును అని కూడా దావీదు గ్రహించాడు. ఇంకా ఈ కీర్తనలో పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుంటే, నీతిమంతునికి కలిగేటువంటి ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి దేవుడు అతనిని విడిపిస్తాడు అని కూడా దావీదు తన అనుభవం నుండి తెలుసుకున్నాడు.
ప్రభునందు ఆత్మీయులరా, మన జీవితాల్లో కూడా మనము నీతిమంతులముగా జీవించొచ్చు ఉన్నప్పుడు మనకు సమస్యలు ఉండవు అని అనుకోవద్దండి. అనేకమైనటువంటి సమస్యలు నీతిమంతునికి కలుగుతాయి. కానీ ప్రభువు వాటన్నిటిలో నుండి మనలను విడిపిస్తాడు అని ఈ వచన భాగముల నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేయచ్చు ఉన్నాడు. ఇక ఇరవై వచనాన్ని మనం చదువుకుంటే ఇక్కడ మెస్సయాకు సంబంధించినటువంటి మరో ప్రవచనం మనకు కనబడుచు ఉన్నదండి. ఆ మాట మీ కొరకు నేను చదువుతాను. ఆయన వాని ఎముకలన్నిటినీ కూడా కాపాడును, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు అని ఈ వచనము యేసుక్రీస్తును గురించిన ప్రవచనంగా మనకు కనబడుచు ఉన్నది. ఇది ఎక్కడ నెరవేర్పు జరిగినది అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో ఉన్నప్పుడు ఈ యొక్క ప్రవచనము నెరవేర్పు జరిగి ఉన్నది. అది ఏ రీతిగా అనగా, సిలువ మీద ఉన్నటువంటి వ్యక్తి సూర్యుడు అస్తమించే లోపులో చనిపోకపోతే ఆ వ్యక్తి యొక్క ఎముకలు, కాళ్ళు, చేతులు అన్నీ కూడా విరగొట్టి ఆ వ్యక్తిని చంపేస్తారండి. అయితే యేసుక్రీస్తు వారు సూర్యుడు అస్తమించక మునుపే అతడు తన ప్రాణమును విడిచాడు కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క ఎముకలలో ఒక్కటైనా విరవబడలేదు అని లేఖన భాగముల నుండి మనం చూస్తూ ఉన్నాం. ఇక ముప్పై ఐదవ కీర్తన మనం చదువుకుంటే తన శత్రువులతో పోరాడమని ప్రభువుకు చేసినటువంటి ప్రార్థన. దావీదు గతంలో ఎవరికైతే మంచి చేశాడో చివరికి వారే అతనికి వ్యతిరేకముగా కూట సాక్షులుగా వారు లేచారు. పదకొండవ వచనము నుండి ఇరవై ఒకటో వచనం వరకు మనం చదువుకుంటే ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఇస్కరియోతు యూదాకు కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మంచి చేశారండి. అయినా కూడా ఈ యూదా క్రీస్తునకు వ్యతిరేకముగా జీవించాడు. అనేకమైనటువంటి పరిశుద్ధుల అనుభవం కూడా ఇదే అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక ముప్పై ఆరవ కీర్తన మనం చదువుకుంటే దేవుని మంచితనమునకు మనుషుల దుష్టత్వమునకు మధ్య వ్యత్యాసాన్ని ఈ కీర్తన చూపిస్తూ ఉంది. ముప్పై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనములో మనం చదువుకుంటే ఆయన యందు విశ్వాసముంచువారు ఆయన మందిరము యొక్క సమృద్ధి వలన సంతృప్తి పొందుదురు అని ఆ వచన భాగములో వ్రాయబడి ఉన్నది. తొమ్మిదవ వచనం కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనం అండి. ఆ వచనాన్ని మీ కొరకు నేను చదువుతాను. నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచూ ఉన్నాము అని కీర్తనకారుడు తెలియచేయుచు ఉన్నాడు.
దేవుని యొక్క వెలుగులోనికి మనం వచ్చినప్పుడు మాత్రమే మన యొక్క నిజ స్థితిని మనము చూచుకోగలుగుతాము. ఒకవేళ ఆయన వెలుగులోనికి మనము సంపూర్ణముగా రాకుండా ఉంటే మనకు మనముగా నీతిమంతులము అనుకుంటాం. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క వెలుగులోనికి వస్తామో అప్పుడు మనమెంత అపవిత్రులమో మనము తెలుసుకోగలుగుతాం. అలా దేవుని వెలుగులోనికి మనము రాగలిగినట్లయితే అప్పుడు మనము శిక్షా విధికి గురికాము. ఇక ముప్పై ఏడవ కీర్తన మనం చదువుకుంటే నీతిమంతుల యొక్క ధన్యతను గురించి, దుష్టుల యొక్క నాశనమును గురించి ఈ కీర్తన వివరిస్తూ ఉంది. నీతిమంతుడు నీతి చేయువాడు మాత్రమే కాదు, అతడు ప్రభువునందు ఆనందించువాడు కూడా. అటువంటి వాని యొక్క హృదయ వాంఛలను దేవుడు తీరుస్తాడు అని ముప్పై ఏడవ కీర్తన నాలుగో వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇలాంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని యొక్క కదలికలను దేవుడే నిర్ణయిస్తాడండి. అతని యొక్క ఆత్మీయ జీవితంలో ఏ రీతిగా అతడు నడుచుకోవాలో సమస్తమును కూడా దేవుడే నిర్ణయిస్తాడు. దేవుడు తన ప్రజలను ఒక మెట్టు వెంబడి మరొక మెట్టు ఆయన నడిపిస్తాడు. కాబట్టి మనము ఆయన కొరకు కనిపెట్టుకుని ఉంటే భూమిని మనము స్వతంత్రించుకుంటాము. ఈ ముప్పై ఏడవ కీర్తన ముప్పై నాలుగవ వచనములో ఆ మాట వ్రాయబడి ఉన్నది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా కొండ మీద చేసినటువంటి ప్రసంగంలో ఇదే మాటను ప్రస్తావించారండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొనెదరు అని లేఖన భాగములో యేసుక్రీస్తు వారు మాట్లాడినట్లుగా మనం చదువుతాం. ముప్పై ఎనిమిదవ కీర్తనకి మనం చదువుకుంటే భక్తుడైనటువంటి దావీదు రోగగ్రస్తుడై శత్రువుల చేత దాడి చేయబడుచు ఉన్నందున అతనికి సహాయపడడానికి త్వరపడమని ప్రభువును అడుగుచూ ఉన్నాడు. ఇక తర్వాత ముప్పై తొమ్మిదవ కీర్తన మనం చదువుకుంటే మన జీవితము ఎంత అల్పమైనదో ఈ ముప్పై తొమ్మిదవ కీర్తన మనకు వివరిస్తూ ఉన్నది. ఈ కీర్తన యొక్క ముగింపును కూడా మనం చూసినప్పుడు కనికరము కొరకు చేసేటువంటి ఒక ప్రార్థనతో ఈ కీర్తన ముగించబడుతూ ఉన్నది. నాలుగో వచనాన్ని మనం చదువుకుంటే, యెహోవా, నా అంతము ఎట్లుండునది, నా దినముల యొక్క ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను అని కీర్తనకారుడు తెలియచేయుచు ఉన్నాడు.
పదకొండవ వచనాన్ని మనం చదువుకుంటే, వారి పాపముల నుండి వారిని రక్షించుటకు దేవుడు తన ప్రజలను శిక్షించును అని దావీదు గుర్తించాడు. ఇక నలభైవ కీర్తన మనం చదువుకుంటే, దేవుడు తన దాసుల కొరకు చేసేటువంటి మహత్కార్యముల గురించి చెప్పుచు శత్రువుల నుండి రక్షణ కొరకు అడుగుచున్నటువంటి కీర్తనగా ఈ కీర్తన మనకు కనబడుచు ఉన్నది. ఇది మెస్సయాకు సంబంధించినటువంటి మరి ఒక కీర్తన అండి. ఆరో వచనము నుండి ఎనిమిదో వచనం వరకు మనం చదువుకుంటే ఈ విషయాలే హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఐదో వచనము నుండి ఏడో వచనం వరకు ఆ విషయాలు అక్కడ ప్రస్తావించబడ్డాయి. కానీ ఒక పెద్ద వ్యత్యాసాన్ని మనం గమనిస్తే, నీ చిత్తమును నెరవేర్చుట నాకు సంతోషము అని దావీదు చెప్పగలిగాడండి. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు అక్కడంటే, నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి తిని అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తెలియచేయచ్చు ఉన్నారు. పాత నిబంధన క్రింద ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు సాధించగలిగినటువంటి దానికిని, క్రొత్త నిబంధన క్రింద మనము సాధించగలిగినటువంటి దానికిని ఒక తేడాను ఇక్కడ మనము చూస్తాము. పాత నిబంధన భక్తులు ఏమన్నారు? నీ చిత్తాన్ని నెరవేర్చటము నాకు సంతోషము అని చెప్పారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు అంటే, అసలు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికే ఈ లోకానికి నేను వచ్చాను అని యేసుక్రీస్తు వారు తెలియచేశారు. ఇక నలభై ఒకటవ కీర్తన మనం చదువుకుంటే, ఆరోగ్యము కొరకు మరియు శత్రువులపై జయము కొరకు అడుగుచున్నటువంటి కీర్తనగా ఈ కీర్తన మనకు కనబడుచు ఉన్నది. పేద ప్రజలను పట్టించుకునేటువంటి వారిని ఎవరినైనా సరే దేవుడు దీవిస్తాడు అని ఈ కీర్తనలో మనం చూస్తాం. వారు ఆర్థికంగా పేదవారై డబ్బులు అవసరమైనటువంటి వారు కావచ్చు, లేదా ఆత్మీకంగా పేదవారై సువార్త అవసరమైనటువంటి వారు కావచ్చు. అటువంటి వ్యక్తిని కష్టాల్లో నుండి దేవుడు రక్షించి శత్రువుల నుండి కాపాడి అతడు రోగగ్రస్తుడైనప్పుడు అతనిని స్వస్థపరచుదునని దేవుడు వాగ్దానమును చేయిచు ఉన్నాడు. ఈ కీర్తన యొక్క రెండవ భాగములో తన శత్రువుల నుండి సహాయము కొరకు దావీదు దేవునిని అడుగుచు ఉన్నాడు. ఈ శత్రువులలో ఒకడు తనతో భోజనము చేసినటువంటి ఒక ఆప్తమిత్రుడు అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ వచనము ఇస్కరియోతు యూదాను సూచిస్తూ యోహాను శుభవార్త పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ప్రస్తావించబడింది. ఈ నలభై ఒకటవ కీర్తన పదకొండవ వచనములో మనం చదువుకుంటే, తన శత్రువులో ఓడించబడుటయే దేవుడు అతని యందు ఆనందించుచున్నాడు అనడానికి ఇది రుజువు అని దావీదు చెప్పుచూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులారా, మన విషయములో కూడా దీనిని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, మన శరీర ఇచ్చలపై మనము విజయమును సాధించినప్పుడు దేవుడు ఆ విషయములో ఆనందిస్తాడు అనే దాన్ని ఇది సూచిస్తూ ఉంది. మరలా చెప్తూ ఉన్నాను, ఈ నలభై ఒకటవ కీర్తన పదకొండవ వచనములో తన శత్రువులు ఓడించబడుటయే దేవుడు అతని యందు ఆనందించుచు ఉన్నాడు అనడానికి రుజువని దావీదు చెప్పుచు ఉన్నాడు. ఇది దేనికి సాదృశ్యం అంటే, మన శత్రువులు అనగా మన శరీర ఇచ్చలను మనము జయించి వాటి మీద విజయాన్ని మనము పొందినప్పుడు దేవుడు మన ఎడల కూడా ఆనందిస్తాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ఇంతటితో ఈ కీర్తన గ్రంథములో ఉన్నటువంటి ఐదు భాగాల్లో మొదటి భాగము ముగించబడింది. మరుసటి ధ్యానములో మరికొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.